Hi friends, welcome to the my channel. Jammu Kashmir రాష్ట్రంలో జమ్మూకు సుమారుగా అరవై ఐదు కిలోమీటర్ల దూరంలో కోరిన వరాలు ఇచ్చే వైష్ణవీదేవి మాత కొలువై ఉంటుంది. తనను దర్శించుకే భక్తులకు మోక్షాలను ప్రసాదించే జగజ్జననిగా జమ్మూ కాశ్మీర్ రాష్ట్రంలో ఉంది అమ్మవారి ఆలయము. ఇక ఆ దేవిని దర్శించిన వారెవ్వరూ కూడా తమ న్యాయమైన కోరికలు తీరకుండా వెనుదిరగరు అన్నది భక్తుల నమ్మకము. ఇది సముద్ర మట్టానికి ఐదు వేల రెండు వందల అడుగుల ఎత్తులోను త్రికూట పర్వత గుహల్లో వెలిసిన వైష్ణవీదేవి భక్తుల న్యాయమైన కోరికలు తీర్చే చల్లటి తల్లిగా ఎంతగానో ప్రసిద్ధిని పొందింది. ఇక భూగర్భ శాస్త్రవేత్త పరిశోధనలో ఈ ఆలయము ఉన్న గుహ మిలియన్ సంవత్సరాల పూర్వం నుంచి ఉంది అని కనుగొన్నారు. ప్రథమంగా పాండవుల కాలంలో ఇక్కడ శక్తి పూజలు ప్రారంభం అయ్యాయి అని, వారే ఈ ప్రాంతంలో దేవి ఆలయాలు నిర్మించారు అని ఒక కథనం కూడా ఉంది. ఇక ఉత్తరాది వారికి కొంగు బంగారమై విలాజిల్లే ఈ దేవి ప్రాశస్యము మనకు దక్షిణాదిలో అంత ఎక్కువగా కూడా కనబడదు. అయితే ఈ దేవిని లక్ష్మీ స్వరూపము అని, మరికొంతమంది పార్వతీ స్వరూపము అని కొలుస్తూ ఉంటారు. ఈ విధంగా మహాలక్ష్మి, మహాకాళి, మహాసరస్వతి ఈ ముగ్గురి తేజమైన స్వరూపమే వైష్ణవీదేవి. ఎత్తైన హిమాలయ పర్వత ప్రాంతాలలో జమ్మూ ప్రాంతం నుంచి యాభై కిలోమీటర్ల దూరంలో ఈ ఆలయము ఉంటుంది. మనం ఈ ప్రాంతానికి హెలికాప్టర్ ద్వారా కూడా చేరుకోవచ్చు. ఇక కాలినడకన గుర్రాల మీద పల్లకీలో ప్రయాణికులు వెళ్తూ ఉంటారు. ఈ ఆలయము సుమారు పదిహేను కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి దారి చాలా కష్టంగా ఉంటుంది. అయితే ఇక్కడ కొండ ఎక్కేవారు మాత్రం జై మాతాజీ అంటూ కొండను ఎక్కుతూ ఉంటారు. ఈ ఆలయము ఉన్న ప్రాంతాన్ని భవన్ అని అంటారు. మరి భక్తులను గ్రూపులు గ్రూపులుగా విభజించి వారికి ఒక నెంబర్ కూడా ఇస్తారు. దాని ప్రకారం భక్తులని ఆలయంలోనికి అనుమతించడం జరుగుతుంది. ఇక జమ్మూ పరిసర ప్రాంతాలలో, జమ్మూలోని పర్వత శ్రేణులలో ఉన్నటువంటి అమ్మవారి ఆరాధన ఎప్పుడు మొదలయ్యింది అనేది కరెక్టుగా చెప్పలేము. కానీ పిండిలు అని పిలువబడే మూర్తులు కొన్ని లక్షల సంవత్సరాలుగా అక్కడే ఉన్నాయి అని భూగోళ శాస్త్రజ్ఞులు తెలియజేశారు. త్రికూట పర్వతంగా ఋగ్వేదంలో చెప్పిన పర్వత సమూహము ఇదే అని కొందరి వాదన. ఋగ్వేదంలో ఇక్కడ శక్తి ఆరాధన జరిగేది అని చెప్పబడింది. ఇక వైష్ణవదేవి గురించి మొదటి ప్రస్తావనలో మహాభారతంలో ఉంది. కురు పాండవ సంగ్రామానికి ముందు శ్రీకృష్ణుని ఆదేశానుసారము అర్జునుడు ఇక్కడ అమ్మవారిని పూజించి ఆమె దీవెనలు తీసుకున్నాడు అని మనకు వ్యాసభారతం చెప్తుంది. ఇక స్థల పురాణం ప్రకారము పాండవులు ఇక్కడ మొదటగా దేవాలయ నిర్మాణం చేశారు అని. త్రికూట పర్వతానికి పక్కన ఐదు రాతి కట్టడాలు కూడా ఉన్నాయి. వీటినే పంచపాండవులకు ప్రతీకగా స్థానిక జనాలు భావిస్తూ ఉంటారు. ఇక మధ్యకాల చరిత్ర ప్రకారం మొదటగా సిక్కుల గురువు అయిన గురు గోవింద్ సింగ్ గురుమండల్ మీదుగా వచ్చి ఈ పవిత్రమైన గుహలను దర్శించారు అని తెలుస్తూ ఉంది. గుహలకు ఉన్నటువంటి ఒక పాతకాలపు నడకబాట ఈ మార్గం గుండానే వెళ్తుంది. ఇక్కడ సతీదేవి శిరస్సు పడిన కారణంగా కొన్ని సాంప్రదాయాల ప్రకారము శక్తిపీఠాలన్నిటిలోనికి కూడా ఈ పీఠం అనేది అత్యంత శక్తివంతమైనదని భావిస్తారు. ఇక కొన్ని సాంప్రదాయాల వారు మాత్రము అమ్మవారి కుడిచేయి ఇక్కడ పడింది అని భావిస్తారు. గ్రంథాల ఆధారంగా కాశ్మీరంలో అమ్మవారి కుడిచేయి పడింది అని, ఇప్పటికీ కూడా మాతా వైష్ణవీదేవి ఆలయంలో కుడిచేయి లేని కొన్ని శిల్పాలు లభ్యం అవ్వడం ఇక్కడ చాలా ప్రత్యేకత. ఇక ఈ చేతి శిల్పాలను భక్తులు అమ్మవారి వరద అస్త్రంగా కూడా భావిస్తారు. త్రిగల పండితుడు అనే వ్యక్తి ఏడు వందల సంవత్సరాలకు పూర్వము ఈ కొండ గుహలను కనుక్కున్నాడు అని చెప్తారు. తన ఇంట్లో ఉన్న పూజా సంపుటంలో అమ్మవారి విగ్రహం మాయమవ్వడము చూసిన శ్రీధర పండితుడు అమ్మవారికి కటిక ఉపవాసం చేస్తూ మొరపెట్టుకోగా అమ్మవారు కలలో దర్శనమిచ్చి తాను ఇక్కడే పర్వత స్థానంలో ఉన్నాను అని తనకు దారి చూపించింది అని ఇక్కడి స్థల పురాణం ప్రకారం తెలుస్తుంది. ఇక అమ్మవారి ఆజ్ఞానుసారము వెతుక్కుంటూ వెళ్ళగా ఇక్కడ అమ్మవారు దర్శనమిచ్చింది అని చెప్తారు. ఈ విధంగా అమ్మవారు మహాలక్ష్మి సరస్వతి మహాలక్ష్మిగా మహాకాళి రూపాలుగా శ్రీధర పండితుడు పూజించాడు అని మనకు అక్కడి స్థల పురాణం తెలుపుతూ ఉంది. ఆ తర్వాత శ్రీధర పండితుడు తన యొక్క శేష జీవితాన్ని అమ్మవారి సన్నిధిలోనే గడిపాడు. మనం చారిత్రక పురాణాలను పరిశీలించినట్లు అయితే పూర్వం అసుర బాధలు ఎక్కువగా ఉండి ఆ జగన్మాత వారితో పోరాడే సమయంలో భూలోకంలో ధర్మాన్ని రక్షించి ప్రజలను కాపాడేందుకు మహాలక్ష్మి, మహాకాళి, మహాసరస్వతులు తమ యొక్క తేజస్సు నుంచి ఒక దివ్యశక్తిని ఆవిర్భవింప చేయాలి అని అనుకుంటారు. వారి సంకల్పం మాత్రం చేతనే అక్కడ ఒక అందమైన యువతి ప్రత్యక్షం అవుతుంది. మరి ఆ అమ్మాయిని భూలోకంలో ధర్మ సంరక్షణార్థము రత్నాకర సాగర్ అని ఆయనకు పుత్రికగా విష్ణు అంశతో జన్మించి ధర్మయుత కార్యకాలు చేయమని, ఆధ్యాత్మికంగా ఉండమని, అలా ఉన్నత స్థాయికి చేరుకున్న తర్వాత శ్రీ మహావిష్ణువులో ఐక్యం చెందుతావు అని చెప్తారు. ఆ మహాశక్తుల ఆదేశానుసారము రత్నాకర సాగర్ ఇంట్లో జన్మించిన ఆ బాలికకు వైష్ణవి అన్న నామకరణం చేయబడుతుంది. ఇక వైష్ణవి చిన్నతనం నుంచే జ్ఞాన సముపార్జనలో లీనమైపోయింది. ఏ గురువులు కూడా తమ యొక్క జ్ఞానచిష్టను తీర్చలేకపోయారు. జ్ఞాన సముపార్జనలో ఉన్నత స్థాయి చేరుకోవాలి అన్న తపనతో వైష్ణవి అంతర్ముఖి అయి చేసినటువంటి అన్వేషణలో జ్ఞాన విలువ తెలుసుకుంటుంది. తపస్సుతోనే తన యొక్క జీవన ధ్యేయాన్ని సాధించగలను అనుకుని ఇల్లు వదిలి అడవిలోనికి వెళ్ళి తపస్సు చేయసాగింది. ఇక అదే సమయంలో పద్నాలుగు సంవత్సరాల పాటు అరణ్యవాసంలో ఉన్న శ్రీరామచంద్రుడు అక్కడికి వచ్చాడు. ఇక వైష్ణవీదేవి శ్రీరామచంద్రుణ్ణి శ్రీ మహావిష్ణువుగా గుర్తించి తనలో లీనం చేసుకోమని కోరుతుంది. శ్రీరామచంద్రుడు దానికి ఇది తగిన సమయం కాదు అని తన యొక్క అరణ్యవాసం తర్వాత తిరిగి వైష్ణవీదేవి దగ్గరికి వస్తాను అని, ఆ సమయంలో తనని ఆమె గుర్తిస్తే తప్పకుండా తనలో ఐక్యం చేసుకుంటాను అని తెలిపాడు. ఆ ప్రకారమే శ్రీరామచంద్రుడు అరణ్యవాసము రావణవధ అనంతరము అయోధ్య నగరానికి తిరిగి వెళ్తూ ఆమె దగ్గరకు వచ్చి ఒక వృద్ధుడు రూపంలో వస్తాడు. కానీ ఆ సమయంలో వైష్ణవీదేవి ఆయనను గుర్తించలేకపోతుంది. అందుకని భగవంతుల్లో ఐక్యమయ్యే ఆమె కోరిక తీరలేదు. ఇక బాధపడుతూ ఉన్న వైష్ణవిని శ్రీరామచంద్రుడు ఓదార్చి ఆమె తనలో ఐక్యం కావడానికి తగినటువంటి సమయం ఇంకా రాలేదు అని, కలియుగంలో తాను కల్కి అవతారము ధరిస్తాను అని, అప్పుడు తన కోరిక నెరవేరుతుంది అని ఆమెకు ధైర్యం చెప్తాడు. ఇక త్రికూట పర్వత స్థానులలో ఆశ్రమాన్ని నెలకొల్పుకొని తపస్సును కొనసాగిస్తూ ఆధ్యాత్మికంగా ఉన్నత శిఖరాలకు అధిరోహించమని, ప్రజల మనోభిష్టాలు నెరవేర్చి వారి యొక్క కష్టాలు తీర్చమని చెప్తాడు. ఇక శ్రీరామచంద్రుని ఆజ్ఞ అనుసారము వైష్ణవీదేవి త్రికూట పర్వత స్థానులలో ఆశ్రమాన్ని నెలకొల్పుకొని తన యొక్క తపస్సును కొనసాగిస్తుంది. ఇక అనది కాలంలోని ఆమె శక్తిని గ్రహించినటువంటి ప్రజలు ఆమె యొక్క ఆశీస్సుల కోసమై వస్తూ ఉంటారు. కొంతకాలం తర్వాత గోరఖ్నాథ్ అన్న తాంత్రికుడు వైష్ణవీదేవి గురించి, ఆమె యొక్క దీక్ష గురించి తెలుసుకుని శ్రీరామచంద్రుడు ఆదేశించిన ప్రకారము ఆమె ఆధ్యాత్మికంగా ఉన్నత శిఖరాలను అధిరోధించిందో లేదో అన్న కుతూహలంతో వివరాలు తెలుసుకురావడానికి అత్యంత సమర్థుడు అయిన తన శిష్యుడు భైరవనాథుణ్ణి పంపుతాడు. భైరవనాథుడు చాటుగా వైష్ణవీదేవిని గమనిస్తూ ఉంటాడు. తపస్విని అయిన వైష్ణవి ఎల్లప్పుడూ కూడా ధనుర్బాణాలు ధరించి ఉండడము, ఆమెకు రక్షగా లంగూర్లో ఒక భయంకరమైన సింహం ఉండడం గమనిస్తాడు. ఇక భైరవనాథుడు వైష్ణవి అందానికి ముగ్ధుడు అయ్యి తనని వివాహం చేసుకోమని అడుగుతాడు. అయితే వైష్ణవికి అత్యంత భక్తుడు అయిన శ్రీధర్ ఒకసారి ఊర్లో వాళ్ళకి భోజనాలు పెట్టాలి అని అందరికీ కూడా ఆహ్వానిస్తూ గోరఖ్నాథ్ అలాగే భైరవనాథ్తో సహా మిగతా వారిని అందరికీ కూడా భోజనానికి ఆహ్వానిస్తారు. ఇక భోజన సమయంలో భైరవుడు వైష్ణవి పట్ల అమర్యాదగా ప్రవర్తిస్తాడు. వైష్ణవి ఎంత మందలించినా వినడు. వివాదాన్ని పెద్దగా చేసి భైరవుని శిక్షించడం ఇష్టం లేని వైష్ణవి వాయు రూపంలో పర్వతాల్లోనికి వెళ్తుంది తన యొక్క తపస్సును కొనసాగించడానికి. ఇక భైరవుడు ఆమెను వదలకుండా వెంటపడతాడు. బాణగంగా, చరణు పాదుక, కరక్వారి అని ప్రస్తుతం పిలువబడుతూ ఉన్న ప్రదేశాలలో ఆగుతూ త్రికూట పర్వతంలోని ఈ పవిత్రమైన గుహ దగ్గరకు వెళ్తుంది వైష్ణవీదేవి. అప్పటికి కూడా విడవకుండా వెంటాడుతూ ఉన్న భైరవుడి తలను ఆ గుహ బయట ఒక వేటుతో నరుకుతుంది. తెగిన భైరవుడి తల కొంచెం దూరంలో ఒక పర్వత శిఖరం పైన పడింది. అప్పుడు తన తప్పు తెలుసుకున్న భైరవుడు వైష్ణవీదేవిని క్షమించమని ప్రార్థిస్తాడు. అప్పుడు మాత దయతలిచి తన భక్తులు అంతా కూడా తన యొక్క దర్శనం తర్వాత భైరవుని దర్శిస్తారు అని, అప్పుడే వారి యొక్క యాత్ర అనేది సంపూర్ణం అవుతుంది అని వరాన్ని ఇస్తుంది. ఆ తర్వాత వైష్ణవీదేవి తన యొక్క దేహం నెరవేర్చుకోవడానికి అత్యున్నతమైన తపస్సుతో శ్రీ మహావిష్ణువులో లీనమయ్యి అర్హతను సంపాదించుకోవడానికి, అలాగే తాను సృష్టించిన త్రిమాతలు మరియు శ్రీరామచంద్రుల ఆజ్ఞ ప్రకారము త్రికూట పర్వతం పైన గుహల్లో మూడు తలలతో ఐదు అడుగుల ఎత్తైన రాతి రూపం ధరించింది. ఇక వైష్ణవీదేవి గుహ ఆలయంలో మనకు కనిపించే మూడు రాతి రూపాలు ఆ మాత యొక్క తలలే. వాటిని మహాకాళి, వైష్ణవీదేవి, మహాసరస్వతిగా చెప్తారు అక్కడ ఉన్నటువంటి పండితులు. ఇక వైష్ణవీదేవి ఆలయం చేరుకోవడానికి పద్నాలుగు కిలోమీటర్ల దూరము కొండలు ఎక్కవలసి ఉంటుంది. ఇక్కడ ఇరవై నాలుగు గంటల పాటు యాత్రికుల సందడితో ఉండే ఎత్తైన కొండల మీద నుంచి కనిపించేటువంటి ఈ అందమైన ప్రకృతి దృశ్యాలు నడిచే వారికి ఏమాత్రం అలసటను తెలియనీయవు. కొండ ఎక్కలేని వారికి ఇక్కడ గుర్రాలు, డోలీలు కూడా అందుబాటులో ఉంటాయి. ఆలయము అన్ని వేళలా కూడా తెరిచే ఉంటుంది. ఓకే, మరి తెలుసుకున్నారు కదా వైష్ణవి మాత ఆలయం గురించి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
Sri Chaitanya Jaya Nityananda.